Welcome to KSKTV NEWS. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
మన వాళ్ళు కొద్దిగా పక్కకు వస్తే, కొద్దిగా ముందుకెళ్ళండి.
తీస్తున్నాను, స్టెప్ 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 తీస్తున్నాను.
దుర్గా, మనోళ్ళు ఎక్కడ ఉన్నారు?
అట్లా పోయి రాపో, లైన్లో అడ్డం కాదు. అక్కడి నుంచి రాపో, అక్కడి నుంచి రాపో.
స్త్రీలకి పౌష్టికాహారం అందించడంలో ముఖ్యంగా ఎంతో కృషి చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి గుమ్మనూరు నారాయణన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈరోజు కార్యక్రమం మన సురేష్, టీడీపీ నాయకులు సురేష్ గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నారు. ఇది పౌష్టికాహారం అందించడంలో గుమ్మనూరు ఫ్యామిలీ ఎంతగానో కృషి చేస్తుంది. ఎందుకంటే ముందు నుంచి గుత్తి పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదో కొంతమంది ఉడతా భక్తితో పెట్టినా కూడా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా నెరవేరుస్తూ దగ్గరుండి చూసుకుంటున్న గుమ్మనూరు నారాయణన్న గారికి.
ఈరోజు మీ సహకారము, మన అందరి ధ్యేయము మన గుమ్మనూరు జయరామన్న ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మన గర్భిణీ స్త్రీల ఉచిత భోజన కార్యక్రమానికి నా టీడీపీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా జనసేన, బీజేపీ ప్రతి నాయకుడు మనతో పాటు ఉంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తయ్యే వరకు ఇక్కడే ఉంటూ గర్భిణీ స్త్రీలకి దగ్గరుండి అన్నదానాన్ని కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమానికి ఎప్పుడు నాతో పాటు ఉంటున్న జనసేన సోదరులు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అన్న, ఏ రోజు చెప్పినా నేను ఆ రోజు మన గుత్తిలో నిర్భయ ప్రతి ఒక్కరూ సహకారాలు ఎప్పటికీ ఉంటాయన్నా అని చెప్పి జయరామన్నికి ఆ రోజు మాట ఇచ్చిన మాట తప్పుకోకుండా నాయకులే కాకుండా ఒక సామాన్యమైన కార్యకర్త ఈ రోజు భోజనానికి ముందుకొచ్చి పెడుతున్నది సురేష్, బండగేరి సురేష్ అని ఈ రోజు ఈ నా సోదరుడు సామాన్యమైన కార్యకర్త. ఈ కార్యకర్త తమ్ముడు, మనం ఎంతో ఖర్చు చేస్తుంటాము, ఎన్నో విధాలుగా ఖర్చు పెడుతుంటాము, కానీ ఈ రోజు నువ్వు ముందుకొచ్చి నీ వయసు చిన్నదైనా పెద్ద కార్యక్రమానికి ఒడిగట్టినందుకు మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున నీకు ఎప్పటికీ రుణపడి ఉంటామని చెప్పి ఈ రోజు ఈ సభాముఖ్యంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మన గుత్తి మండలంలో గుత్తి హాస్పిటల్కి వచ్చే గర్భిణీ స్త్రీలు పక్క మండలం నుంచి కూడా వస్తున్నారు కాబట్టి ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు మనకి అన్నదానానికి అయితేనేముంది ఇబ్బందికరంగా ఉందని చెప్పి ఆ రోజు జయరామన్నకి ఏ రోజైతే నేను తెలిపినానో ఆ రోజు అన్న మాట ఇచ్చిన విధంగా నా గుత్తి మండలంలో ఉన్న నా తోటి ఫ్రెండ్స్ నాయకులు అందరూ నాతో పాటు సహకరిస్తూ 22వ వారంకు రావడం అంటే చాలా గొప్ప విషయం అని చెప్పి ఈ రోజు మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనం పెడుతున్నది గర్భిణీ స్త్రీకి ఒక్కటే కాదు, గర్భిణీ స్త్రీతో పాటు గర్భిణీ స్త్రీ కడుపులో ఉన్న బిడ్డకు కూడా పౌష్టిక ఆహారాన్ని అందిస్తున్నామంటే ఆ రెండు ప్రాణాలకి పౌష్టిక ఆహారం అందించి మనము చేసే కార్యక్రమంలో ఆ దేవుడు మనకి ఎప్పుడు సహకారాలు ఉంటాయని నేను దీవిస్తూ మన అందరితో పాటు మీతో పాటు ఈ కార్యక్రమాన్ని ఇట్లే మనం ముందుకు మనం దిగ్విజయంగా ఏర్పాటు చేసుకునే విధంగా మీరు నాకు సహకరించాలని కోరుకుంటూ ఇంత.